దేవరకొండ నియోజకవర్గంలోని ఎస్ఎల్బిసి టెన్నాల్ను పూర్తి చేసి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లాలోని ఎస్ఎల్బిసి ప్రాజెక్టును నెలవారీగా క్రమం తప్పకుండా నిధులు విడుదల చేసి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేసేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. గత 10 ఏళ్లుగా నల్గొండ జిల్లా రైతులు సాగునీళ్లు లేక ఇబ్బందులు పడ్డారని, ప్రజల ఆశీర్వాదంతో రాబోయే 2 ఏళ్లలో టెన్నాల్ పనులను పూర్తి చేసి నల్గొండ ప్రజల రుణం తీర్చుకుంటానన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర స్థాయి ఇరిగేషన్ విద్యుత్ శాఖ అధికారులతో కలిసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. ఎస్ఎల్బిసి హైలెవెల్ కెనాల్ కు సంబంధించి మరమ్మతులో ఉన్న 4వ పంపును 3 రోజుల్లో మరమ్మతు పూర్తి చేసి తక్షణమే సాగునీటిని విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి. ఉదయ సముద్రం బ్రాహ్మణ వెల్లముల కింద భూసేకరణకు సంబంధించి 37 కోట్ల రూపాయలు విడుదల చేస్తే 2 నెలల్లో చెరువులన్నింటినీ నింపుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దీని ద్వారా కట్టంగూరు, నార్కెట్పల్లి మండలాల్లో సుమారు 70,000 ఎకరాలు చెరువుల ద్వారా పండుతాయని తెలిపారు.
అప్లికేషన్ వస్తుంది. నేను ఫస్ట్ 10 కిలోమీటర్లు
అరే బాబు వెనకాల రండి, తీసుకున్న వాళ్ళు బాబు తీసుకున్న వెనకాల కొంచెం వాళ్ళు కనిపించిన ఒకసారి.
अरे अब तो मंगेश भाई पेमेंट का जो हमारा यूनियन मिनिस्टर्स है, डिप्यूटी सीएम का फाइनेंस मिनिस्टर, इरिगेशन मिनिस्टर हमारा डिस्ट्रिक्ट से है। सीएम साहब की बहुत इंपॉर्टेंट payment.
ఏం కనిపిస్తారా?
We are requesting you to don't stop the work, payment is minister sees.
అదే మళ్ళీ భయ్యా మొబైల్ తీయాలి.
Why are you not keeping this where?
అయిపోయింది.
బిగినింగ్లో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు 2800 క్యూసెక్లే క్యారింగ్ కెపాసిటీ.
Yes sir.
ఇప్పుడు మనము టన్నల్ కనుక కంప్లీట్ అయితే మనకు 4000 క్యూసెక్స్ అవుతుంది. దీంట్లో డిస్ట్రిబ్యూటరీ 7, 8కు 500 క్యూసెక్లు పైన మిగతా 3500 క్యూసెక్లు కంపల్సరీ పానగల్ ఉదయ సముద్రం వరకు పోవాలి. ఈ పానగల్ ఉదయ సముద్రం దగ్గరకు వచ్చే వరకు క్యారింగ్ కెపాసిటీ ఓన్లీ 1000 క్యూసెక్స్కే ఉంది. ఇప్పుడు పానగల్ నుంచి మనం ఉదయ సముద్రము లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒక 1,00,000 ఎకరాలు ఉంది. తర్వాత ఆయిల్ పామ్ల నకిరేకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆయిల్ పామ్ లిఫ్ట్ కూడా దీనికే అనుసంధానమై ఉన్నది. కాబట్టి దీంట్లో లైనింగ్తో పాటు కొంత భాగం వెడల్పు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏది వైడనింగ్ ఆఫ్ the canal కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకొకటి ఏమవుతుందంటే వందల కొద్ది మోటార్లు పెట్టడం వల్ల మొత్తం ఎలక్ట్రిసిటీ లైన్లు కూడా మొత్తం మధ్యలో నుంచి ఏది కట్ట మీద నుంచి వేస్తూ ఉన్నారు. ఈ మోటార్లు లీకేజ్ అయ్యి ఇది తెగిపోతూ ఉంది. మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఆ మోటార్లు లీకేజ్ అయ్యి పోస్తూ ఉన్నది, పోవడం వల్ల కూడా తెగిపోతూ ఉంది. కాబట్టి దీన్ని వైడనింగ్ లైనింగ్ రెండు అయితేనే మీకు ఉదయ సముద్రం 1,00,000 ఎకరాలు కానీ ప్లస్ ఆయిల్ పాముల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ పనిచేస్తుంది.
Sir, ఇక్కడ in this context one humble request to the mission from us, sir. And when we require that area for our facilitating the work, we have to struggle a lot to shift those transformers and all that, sir. And not only that, sir, because of this free current and everything, they are putting the motors, they are just leaving that like that, sir. ఆ వాటర్ అంతా కెనాల్ మీద బ్యాంక్స్ మీదకి వెళ్ళిపోయి, ఆ డబల్ బ్యాంక్స్ కట్ చేసి స్కోర్ అయిపోయి డీప్ రేర్ గలీస్ ఫాలో అవుతుంది సార్. మొన్న ఎంత తక్కువ వర్షపాతం ఉన్నా కానీ సార్, మాకు నల్గొండ జిల్లాలో ఒక 10 చోట్ల మొత్తం బండ్ అంతా కట్ అయిపోయింది సార్. ఇన్స్పెక్షన్ పాత్ అంతా కట్ అయింది. ఇమీడియట్గా కెనాల్ మీద మాన్యువరబిలిటీ లేక రాత్రికి రాత్రి మేము మళ్ళీ ఏజెన్సీస్ పట్టుకొని అవి ఫిల్అప్ చేయాల్సి వస్తుంది sir. This is mainly because of these motors which are left over like without any attending leakage and all that, sir. మాకు ఇప్పుడు దీన్ని మళ్ళీ మేము రిపేర్స్ చేయించుకోవాలంటే there is lot of procedure.
ఒక 250 కోట్లతో మొత్తం పూర్తవుతాయి. భువనగిరి, మా ఆలేరు, నకిరేకల్ దాంతో వ్యవసాయం చేసుకుంటే తప్ప అక్కడ రైతులు ఎవరు కూడా అక్కడ ప్రజలు అన్నం తినరు సార్. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఆ ఒడ్లు మేము బయట అమ్ముకుంటాం, తింటే ఏంటంటే డ్రైనేజ్ వాసన, అది ఎక్కడో అమ్ముకుంటాం, కొత్త బియ్యం కొనుక్కొచ్చుకుంటాం మేము. కానీ ఆ నాళ్ళ కోసం కూడా పోయిన 10 ఏళ్ళు 7 లక్షల కోట్లు అప్పచేసి ఇవాళ దాన్ని పూర్తి చేయలేకపోయిన ప్రభుత్వం. అందుకని ఆ పాపాత్ముని పాపం ఆ దేవుడు ప్రజలు ఉన్నారు కాబట్టి ఇవాళ పాపం తగిలి ఇంట్లో కూర్చున్నాడు. ఇవాళ నేను చెప్పిన దండం పెట్టి చెప్పిన ఈ సొరంగం బ్రాహ్మణ వేలును పూర్తి చేయవా అని.
7 లక్షల కోట్లు అవసరం లేకున్నా కాళేశ్వరం బ్యారేజ్ కింద కట్టి పైకి లిఫ్ట్ తీసుకొచ్చి 1,00,000 రూపాయలకి ఎకరానికి వాడు ఖర్చు పడే విధంగా ప్రాజెక్టులు డిజైన్ చేసి దోసుకు తిన్నారు. ఈ ప్రాజెక్టుకి ఇవ్వమని చెప్తే అసలు ఏమాత్రం మనం మనుషులం కాదనంటే చూసిన మా నల్గొండ జిల్లా ప్రజల్ని. అందుకని ఇవన్నీ కూడా బాధతో చెప్తున్నది ఏంటంటే, తెలంగాణ కోసం ఆ రోజు ఉద్యమంలో నల్గొండ జిల్లా ముందున్నది. మన్న ఉద్యమంలో శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు పదవులు కొట్లాడినాం, మా ఎంపీలు కొట్లాడిండ్రు. ఇవాళ తెలంగాణ వచ్చి కూడా మా పక్కకెళ్ళి కృష్ణా నీళ్ళు పోతుంటే మా కడుపు మంతుంది. ఆ మూసి నీళ్ళ వాసన చూడి, ఆ ఇండస్ట్రియల్ వేస్టేజ్ మా నార్కెట్పల్లికి, మా నల్గొండ జిల్లాకు, మా నేరేడు జిల్లా దాకా వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మీరు ప్రియారిటీ మీద వీటిని ఇప్పుడు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఎందుకు ఈరోజు సొరంగ మార్గం గురించి ఒకటే కాదు, డిండికి ఇవాళ మొత్తం తవ్వినాం. ఇప్పుడే మా ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పారు, రిజర్వాయర్ అయినాయి, కాలువలు అయినాయి, అసలు వచ్చే సోర్స్ కాలే. 2000 కోట్లతో టెండర్లు పిలిస్తే అది ఎప్పుడు పూర్తి కావాలి? అందుకనే ఇప్పుడే వారు ఆదేశాలు ఇచ్చిన ఈఎన్సీ గారికి వెంటనే టెండర్లు పిలవాలని. మరొకసారి మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు. ఇద్దరు మాకు పక్క జిల్లానే, మా దగ్గర గురువు గారు మా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్కి వెళ్ళి అందరం కలిసి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళం. ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్గా, పవర్ మినిస్టర్గా కూడా మాకు చాలా ట్రాన్స్ఫార్మర్ల ఇబ్బంది ఉన్నది. ఇక్కడ 1000 ఫీట్లు అయితే కానీ బోరు పడదు. ఆ పవర్ఫుల్ మినిస్టరు, డిప్యూటీ సీఎం మా చిన్న రాజశేఖర రెడ్డి అని పిలుస్తుంటే ఎప్పుడు దోతి కట్టుకున్నారు. అందుకనే మీరు ఏమనుకోకుండా రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టే సొరంగ మార్గాన్ని మళ్ళీ మీరు డిప్యూటీ సీఎంగా, నేనేమంటే నేను నా ముద్దుగా పెట్టుకున్న పేరు గౌరవనీయులైన మీరు.
సిన్సియారిటీ, కమిట్మెంట్ ఉందో దయచేసి మీ అందరు గమనించాలి, మీడియా మిత్రులు గమనించాలి. మేమందరం కూడా ముక్త కంఠంతో ఒక మాట ఇస్తున్నాం. ఎస్ఎల్బిసి టనల్ పని ఒక చారిత్రాత్మక పని, చరిత్రలో నిలబోతుంది. శ్రీశైలం నుంచి లోయెస్ట్ లెవెల్ 840, ఇది వచ్చేది దగ్గర శ్రీశైలం లెవెల్ 826 నుంచి డెడ్ స్టోరేజ్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో చిత్తశుద్ధితో మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టుని గత 10 ఏళ్లుగా కుర్చీ పెట్టుకొని కట్టిస్తున్న పెద్ద మనుషులు ఎవరు అవపడలే. మేము ముగ్గురం కూడా మొదటిసారి మంత్రులు టనల్ లోపలికి పోయి చూసిన వాళ్ళం. ఎవరు చూడలే, ఏ ఫైనాన్స్ మినిస్టర్ చూడలే, ఏ ఇరిగేషన్ మినిస్టర్ చూడలే, ఏ ఆర్అండ్బి జిల్లా మంత్రి చూడలే, ఏ కౌన్సిల్ చైర్మన్ చూడలే. కౌన్సిల్ చైర్మన్ గారు వేరే అవతారం చూసింది.
మరి we are committed. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లా
అనుకున్న 2,50,000 ఎకరాలు కాకున్నా సరే అంతో ఎంతో పంటలు వేసుకుంటున్నాం. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఎప్పుడో ఒకసారి ఈ సమస్య వస్తుంది. ఏ సమస్య పోయిన
2027కి ఈ ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు వదిలిపెట్టడానికి మేము మళ్ళీ వస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాం. ఎంత ఖర్చు అయినా సరే, ఎంత కష్టమైనా సరే SLBC టన్నెల్ వర్క్స్ పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మేము అందరం కలిసి మాటిస్తున్నాం. అదేవిధంగా డిండి కానీ, నక్కలగండి స్ట్రీమ్ కానీ, ఉదయ సముద్రం కానీ, బునియాది కానీ కాలువ కానీ, పిల్లైపాలి కాలువ కానీ, ధర్మారెడ్డి కాలువ కానీ, ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా ఈ మూడే.
మనం టార్గెటెడ్గా పూర్తి చేయలేదు కాబట్టి ఆ రకంగా చేయాలని చెప్పి నేను మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి చెప్పారు, దానికి సంబంధించి కూడా ఆ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే మిగతా ఆ భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కెనాల్స్ని పూర్తి చేసుకుంటే దాదాపు గ్రావిటీ ద్వారా పారేటువంటి కాలువలు అవన్నీ కూడా చేయాలన్నారు. తప్పనిసరిగా వాటికి కూడా ఈ రివ్యూ మీటింగ్లో ఇరిగేషన్ శాఖ వారు ప్రయారిటైజ్ పెట్టుకున్నారు కాబట్టి దానికి కూడా క్లియర్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు. Achampet lift irrigation already sanction అయ్యి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయి ఉంది. దానికి కావాల్సినటువంటి భూమి పూజ చేయడానికి రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు వంశీకృష్ణ గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడిగారు. వారు కూడా వెంటనే దానికి అంగీకారం తెలిపారు. ఇలా ప్రాజెక్టులన్నింటినీ ప్రయారిటైజ్ చేసుకుని ముందుకు పోయే కార్యక్రమంలో మనమంతా ముందుకు పోతున్నాం. తప్పనిసరిగా ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ని, ఉదయ సముద్రంని, తర్వాత ఇంకోటి పెళ్లిపాకల ప్రాజెక్టు, వీటన్నిటిని కూడా తొందరగా కంప్లీట్ చేసుకొని నల్లగొండ జిల్లాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సస్యశ్యామలంగా మారటానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మరొక్కసారి నల్లగొండ, నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకి చాలా స్పష్టంగా మేము చెప్తా ఉన్నాం. ఎక్కడ ఒక అడుగు కూడా ఇక్కడ పాదయాత్రలో పాల్గొన్నాం. మార్చిలో మొదలుపెట్టిన పాదయాత్ర జూలై 2వ తారీఖు దాకా మొత్తం 4 నెలలు ఈ నడిచినటువంటి తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టినటువంటి జలయజ్ఞ ప్రాజెక్టుల్లో మిగిలిపోయి ఉన్నటువంటి 30%, 40%, 20% కంప్లీట్ చేసి ఉంటే కొన్ని లక్షల ఎకరాలు నీళ్లు పారే చెప్పి ప్రతి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి లెక్కలతో సహా చెప్పాం. చివరికి ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ దగ్గర కూడా నడుచుకుంటూ వచ్చి ఆ టన్నెల్లోకి పోయి అది చూసి బయటకు వచ్చి ఇక్కడ నుంచే పత్రికా సమావేశం పెట్టి కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం, నల్లగొండ ప్రజలకి, ఈ ప్రాంత ప్రజలకి, ఇంక్లూడింగ్ నాగర్ కర్నూలు ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారం మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని వీళ్ళు చేయట్లేదు, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. తప్పనిసరిగా వచ్చేది ఇందిరమ్మ రాజ్యమే. ఆ వచ్చే ఇందిరమ్మ రాజ్యంలో మేము రాగానే మళ్ళీ ఇక్కడ రివ్యూ చేసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఆనాడు చాలా స్పష్టంగా ఇక్కడ నుంచే చెప్పాము. చెప్పినట్టుగానే ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. రాగానే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మంత్రిమండలిలో ఉన్నటువంటి సభ్యులందరూ కలిసి సమిష్టిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రయారిటైజ్ చేసుకొని 6 నెలల్లో కంప్లీట్ చేసే ప్రాజెక్టులు ఎన్ని, సంవత్సరంలో కంప్లీట్ చేసే ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి, 2 సంవత్సరాల్లో ఎన్ని కంప్లీట్ చేయగలం అని ఒక ప్రయారిటైజ్ చేసుకొని 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలుగా ప్రయారిటైజ్ చేసుకొని ఆ ప్రయారిటైజ్ ప్రకారం నీళ్లు త్వరితగతిన ఇవ్వటానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్టులకి ముందుగా నిధులు ఇచ్చి పనులు పూర్తి చేసి ఆ నీళ్లను పారిద్దామని చెప్పి చాలా స్పష్టంగా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుందని నేను చాలా స్పష్టంగా చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందుకే ఈరోజు ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గర కూడా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ప్రయారిటైజ్ పెట్టుకున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీనికి వెంటనే చాలా దాదాపు 2-2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పనులే ఆగిపోయినాయి. ఏడ అసలు వర్క్ ఫోర్సే లేదు. దానికి కావాల్సినటువంటి టన్నెల్ బోర్ మిషన్ ఖరాబ్ అయిపోయింది ఒకటి, ఇంకో పక్కన లైనింగ్ చేయడానికి అవకాశం లేకుండా పోతా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే చేపడదామని చెప్పి వారు ప్రయారిటైజ్ చేసుకొని పనులు మొదలు పెట్టించడానికి టన్నెల్ బోర్ మిషన్ కోసం, ఆ బేరింగ్ కోసం అమెరికా పంపించారు ఒక మంత్రి గారిని, వెంకటరెడ్డి గారిని. ఇక్కడ కావాల్సిన నిధులు ఏం కావాలో చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆ నిధులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపించి 42 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేపించి పనులు మొదలు పెట్టించే కార్యక్రమం పునాది కేవలం ఆ 42 కోట్లతోనే పని మొదలుపెట్టి ఏ వదిలేస్తామని ఆలోచన లేకుండా వెంటనే ఇక్కడ పిలిపించి రివ్యూ కూడా మొదలుపెట్టారు. ఈ రివ్యూలో మొదలుపెట్టి ఏం చూపించారు? మొత్తం అసలు శ్రీశైలంలో మొత్తం డెడ్ స్టోరేజ్ ఉంటే కూడా నీళ్ళు ఎక్కడి నుంచి తోడుకోవచ్చో చూపిస్తూ ఈ కేవలం ఈ టన్నెల్ ఒక్కటే కాదు, ఎస్ఎల్బిసి టన్నెల్ ఒక్కటే కాదు, టన్నెల్ కింద ఉన్నటువంటి నక్కలగండి ప్రాజెక్టు దాన్ని, ఆ తర్వాత దాని కింద ఉన్నటువంటి ఉదయ సముద్రం ఏంటి?
అనుకున్న 2,50,000 ఎకరాలు కాకున్నా సరే అంతో ఎంతో పంటలు వేసుకుంటున్నాం. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఎప్పుడో ఒకసారి ఈ సమస్య వస్తుంది. ఏ సమస్య పోయిన
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.